సత్తుపల్లి నియోజకవర్గం వేంసూరు మండల పరిధిలోని మర్లపాడు గ్రామంలో గత పది సంవత్సరాలుగా ముందు మెడికల్ షాపు పెట్టుకుని వెనుక అర్హత లేకుండా ఎకే ప్రసాద్ ప్రజలకు వైద్యం చేస్తున్నారు మర్లపాడు గ్రామస్తుల ఆరోపణ మేరకు ఇరవై రెండవ తేదీ సోమవారం రాత్రి మన టీవీ సిక్స్ న్యూస్ ఎకే ప్రసాద్ ను వారు చేస్తున్న వైద్యంపై వివరణ కోరగా ఆయన ఏం చెప్పారో ఇప్పుడు వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం ఖమ్మం జిల్లా సత్తిపల్లి నియోజకవర్గ పరిధిలోని వేమ్సి మండలం మర్లపాడు గ్రామంలో ఇక్కడ మనకి డాక్టర్ ప్రసాద్ గారు ఫార్మసీ చేసి డాక్టర్ ప్రసాద్ గారు ఇక్కడ వైద్యం అందిస్తున్నారు ప్రైవేట్ ప్రాక్టీస్ చేస్తున్నామని చెప్పేసి ప్రసాద్ గారు మనకు చెప్పడం జరుగుతుంది అయితే ఈ మర్లపాడు గ్రామంలో ఏ ఏ జ్వరాలు ఉన్నాయో మనం ఇప్పుడు ప్రసాద్ గారిని అడిగి తెలుసుకుందాం చెప్పండి రోమరే కానీ డెంగ్యూ కేసులు ఇప్పటి వరకు ఏం తగ్గలేదండి మామూలుగా ఈ వైరల్ ఫీవర్స్ చిన్న చిన్న టైఫాయిడ్ జలుబు గా జలుబు దగ్గు అట్లా వచ్చే ఫీవర్స్ కానీ పెద్దగా అవి ఏం రాలేదండి అంటే మాకేం తగలేదు కేసులు తాగలేదండి సార్ ఇప్పుడు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వచ్చేసి ఆర్మిటీ డాక్టర్లని ఇట్లా వైద్యం చేయొద్దని చెప్పేసి అంటున్నారు మరి దానికి విరుద్ధంగా మీరు ఇట్లా వైద్యం చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు వాళ్ళు చెప్పిన తర్వాత మేము చాలా వరకు ఆపేసామండి ఓన్లీ ఫస్ట్ ఎయిడ్ చేసి ఆయన ఉంటే పంపించమని చెప్తున్నారు లేదా ఎమర్జెన్సీ అయితే బీపీ చూడటం అని చూసి చిన్న చిన్న ఉంటే చేసి పంపించడం తప్ప టాబ్లెట్స్ ఇలాంటివి లేదంటే వాళ్ళు చెప్తున్నాం చెప్తున్నాను ఇక్కడ మీరు బెడ్స్ కూడా ఏర్పాటు చేసి ఇక్కడ పేషెంట్లకి మీరు అంటే ఒక కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందిస్తున్నారని చెప్పేసి ఇక్కడ కొంతమంది కంప్లైంట్ చేయడం జరిగింది దీనికి మీరు ఏమంటారు లేదులే అది ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఆయన కింద కళ్ళు తిరిగి ఎవరైనా సడన్ గా వస్తే పడుకుంటారు కూర్చుంటారని అన్న ఉద్దేశంతో ఏర్పాటు చేయడమే గానీ దాన్ని కార్పొరేట్ స్థాయిలో మేము పికప్ చేయలేదండి ఇటీవల కాలంలో తెలంగాణ మెడికల్ కౌన్సిల్ చాలా మంది మీద రైట్ చేసి కేసులు కూడా నమోదు చేయడం జరిగింది అయినా కానీ వారి నిబంధనలకు విరుద్ధంగా మీరు ఇలా చేయటం ఎంతవరకు కరెక్ట్ అంటారు అంటే వాళ్ళ ఆపమాన తర్వాత మేము చాలా వరకు ఆపేసామండి అసలు చేయట్లా ముందు చేసామలే కానీ ఇప్పుడు వద్దని చెప్పారు అసలు స్ట్రిక్ట్ గా అన్నారు మేము దాన్ని తగ్గట్టు మేము కూడా అన్ని మా అలవాట్లన్నీ మేము మార్చేసుకుంటున్నాం ఇప్పుడు మీకు లోపల రూమ్ లో బెడ్స్ లేవు అంటారా రెస్ట్ తీసుకోడానికి ఒకటి ఉంచుతాం చూడొచ్చు సార్ మేము ఒకసారి ఒకసారి చెప్పండి మామూలుగా ఇట్లా రెస్ట్ తీసుకోవడానికి ఒకటి ఉంచినామండి అంతే ఓకే అంటే ఇప్పుడు అది వైఖ్యం చేయటానికి కావు అంటే ఇట్లా ఎవరైనా సడన్గా వచ్చి కింద పడవ కళ్ళు తిరుగుతుందంటే పడుకోవడం కోసం అట్లా ఉంచుతాం అంతే నేను తగ్గించమండి ఇదివరకు వరకు అంటుంది కానీ ఏమ వచ్చల వచ్చిన తర్వాత చేయదన తర్వాత చేయలేదన్న నేను బిఫార్ అంటే ఏం సర్ డిప్లొమా ఇన్ ఫార్మసీ అండి అంటే ఇది డాక్టరా లేదా మెడికల్ మెడికల్ సంబంధించిన మెడికల్ సంబంధించింది అంటే ఇప్పుడు మీరు ఏ క్వాలిఫికేషన్ తో వెజిన్ చేస్తున్నారు అంటే నాది बीएससी అయిపెందండి డిగ్రీ అయిన తర్వాత సత్పోల్ల వెంకటనలగర్ దగ్గర 3 ఇయర్స్ ఉన్నాను అక్కడ కొంచెం ప్రాక్టీస్ అయిన తర్వాత ఫార్మసీ సరే నేను మామూలుగా అంటే సర్ మీరు కొంత కాలం చేస్తున్నారు వెజిన్ ఇక్కడ నేనా 10 సంవత్సరాలు ఇక్కడ మనకి ప్రసాద్ గారు డిఫాన్సీ చేసి ఒక మెడికల్ షాప్ పెట్టుకున్నారు దాని వెనకాలే హాస్పిటల్ మెయింటైన్ చేస్తున్నారు అయితే సత్పల్లిలో ఎండి డాక్టర్ గారి దగ్గర కొంతకాలం ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత ఇక్కడ గత పది సంవత్సరాలుగా ఇక్కడ వైద్య వృత్తిలో కొనసాగుతుందని చెప్పేసి మనకి ప్రసాద్ గారు చెప్పడం జరిగింది అయితే తెలంగాణ మెడికల్ కౌన్సిల్ మాత్రం అసలు ఆర్ఎంపీ డాక్టర్లని ఆర్ఎంపీ కూడా కాదు ఆర్ఎంపీ కూడా పెట్టుకోకూడదు మెడికల్ ప్రాక్టీషనర్ ని వైద్యం చేయవద్దు అని చెప్పేసి ఈ మధ్య గట్టిగా నిబంధనలు విధించడం జరిగింది అలాగే రైట్స్ చేసి మన చాలా మంది మీద కేసులు కూడా నమోదు చేయడం జరిగింది ఇటువంటి పరిస్థితిలో ఇంకా ప్రసాద్ గారు ఇక్కడ వైద్యం చేస్తున్నారని చెప్పి ఈ మర్లబడి గ్రామం నుంచి కొంతమంది చెప్పడం జరిగింది ఎవరైతే వచ్చి చూసిన తర్వాత కూడా డైరెక్ట్ గ్రామస్తులు చెప్పింది నిజం చెప్పేసి మనకు కనిపిస్తూ ఉంది జయ శ్రీనివాస్ టీవీ సిక్స్ రిపోర్టర్ ఖమ్మం అండి